హాయ్ అందరికీ, నేను స్వరాలి. అఖండ దీపం తరువాయి భాగంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, ప్లీజ్. ఇక లేట్ చేయకుండా ఈరోజు మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఆ రోజు సాయంత్రం ఆఫీస్లో వర్క్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత సంతోష్ ఇంటికి వెళ్ళడానికి బయలుదేరాడు. అతను బయటకు వచ్చేటప్పటికి అతని కార్ దగ్గర ఒక డ్రైవర్ వెయిట్ చేస్తూ ఉన్నాడు. అతనిని చూడగానే సంతోష్కి ఎందుకో అనుమానంగా అనిపించింది. నేను డ్రైవర్ని అపాయింట్ చేయలేదే, వీడేంటి అసలు, ఎవడు వీడు అని మనసులో అనుకుంటూ కార్ దగ్గరికి వెళ్ళాడు సంతోష్. సంతోష్ కార్ దగ్గరికి వెళ్ళేటప్పటికీ అక్కడ ఉన్న డ్రైవర్ అతనికి మర్యాదగా సెల్యూట్ చేసి, సార్, నా పేరు రమేష్, నన్ను భువనేశ్వరిదేవి మేడం అపాయింట్ చేశారు, మీ కార్ డ్రైవర్గా ఉండమని చెప్పారు అని చాలా పొలైట్గా చెప్పాడు ఆ డ్రైవర్. అతను చెప్పిన మాటలు విని సంతోష్ వెంటనే తన మొబైల్ బయటకు తీసి భువనేశ్వరీదేవికి కాల్ చేశాడు. భువనేశ్వరీదేవి వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడడం మొదలుపెట్టింది. హలో అమ్మా, నా కార్కి డ్రైవర్ని ఏర్పాటు చేశావా? ఎందుకు? నీకు తెలుసు కదా నాకు సెల్ఫ్ డ్రైవింగ్ అంటే ఇష్టమని, మళ్ళీ ఈ డ్రైవర్ని ఎందుకు అపాయింట్ చేశావు అని అడిగాడు సంతోష్. నాకు తెలుసు నాన్న, కానీ ఈ మధ్య నిన్ను ఎవరో ఫాలో అవుతున్నారు అని చెప్పావు కదా, నీ సేఫ్టీ కూడా చూసుకోవాలి కదా, అందుకోసమే ఆ డ్రైవర్ని అపాయింట్ చేశాను. ఆ డ్రైవర్కి ఫైటింగ్ కూడా వచ్చు, నీకు బాడీగార్డ్లా కూడా ఉంటాడు. ఈ అమ్మ కోసం ఒప్పుకున్నానా అని సంతోష్ని లాక్ చేయడానికి ట్రై చేసింది భువనేశ్వరీదేవి. భువనేశ్వరి ప్లాన్ అర్థమైంది సంతోష్కి, అందుకే అంతకుమించి ఇంకేమీ మాట్లాడలేదు. సరే అమ్మా, నేను ఇంటికే బయలుదేరాను, ఇంటికొచ్చిన తర్వాత మాట్లాడుకుందాం అని ఫోన్ పెట్టేశాడు సంతోష్. ఆ తర్వాత కొద్దిసేపటికి ఇంటికి వెళ్ళాడు. అతని కోసమే ఎదురు చూస్తూ ఉంది భువనేశ్వరీదేవి. సంతోష్ వెళ్ళి ఆమె పక్కనే కూర్చున్నాడు. భువనేశ్వరీదేవి లోపల ఉన్న సీతమ్మతో, సీతమ్మ, అబ్బాయి వచ్చాడు, తాగడానికి పాలు తీసుకొనిరా అని గట్టిగా అరిచి చెప్పింది. సీతమ్మ వణుకుతున్న చేతులతో పాలు తీసుకొని వచ్చి సంతోష్కి ఇచ్చింది. అది చూడగానే సంతోష్కి కొంతవరకు విషయం అర్థమైంది. పాల గ్లాస్ చేతిలోకి తీసుకొని సీతమ్మతోటి ఏమీ కాదు అన్నట్లుగా సైగ చేసి, అమ్మా, నువ్వింతకీ ఏమైనా తిన్నావా లేదా అని అడిగాడు సంతోష్. మధ్యాహ్నం భోజనం చేశాను నాన్న, నాకు ఇప్పుడు ఏమీ తినబుద్ధి కావడం లేదు, ఆ ఫుడ్ కూడా అస్సలు నచ్చడం లేదు అని పొరపాటున నోరు జారింది భువనేశ్వరీదేవి. ఆ మాట వినగానే సంతోష్ చాలా జాలిగా, అయ్యో అమ్మా, పోనీ రేపటి నుంచి వేరే మెనూ ఏదైనా ఉందేమో డాక్టర్ని కనుక్కుంటాను. పాపం నువ్వు అసలేమీ తినడం లేదు, ఇదిగో నా చేతులతో ఇస్తున్నాను, ఈ పాలు తాగు అని అన్నాడు సంతోష్.
సంతోష్ మాటలు వినగానే భువనేశ్వరీదేవికి భయంగా అనిపించింది. సంతోష్ వైపు భయం భయంగా చూస్తూ, అవి నా కోసం కాదు సంతోష్, నీకోసం అని కంగారు పడుతున్నట్లుగా అన్నది భువనేశ్వరీదేవి. పర్వాలేదమ్మా, నేను ఇప్పుడే ఆఫీసులో కాఫీ తాగే బయలుదేరాను. నాకు పాలు తాగాలని కూడా లేదు. నువ్వు చెప్పావు కాబట్టే కేవలం నీకోసమే తాగుదామనుకున్నాను. కానీ ఉదయం నుంచి నువ్వు చాలా ఆకలితో ఉంటే నిన్ను ఇలా వదిలిపెట్టి నేనెలా తాగుతాను చెప్పు. నా కోసం ఈ పాలు తాగు అంటూ ఆమెని బలవంతం చేశాడు సంతోష్. భువనేశ్వరీదేవి సంతోష్ చేతుల్లోంచి ఆ పాల గ్లాస్ తీసుకొని వంకరగా నవ్వుతూ ఆ పాలు తాగేసింది. సంతోష్ విషయంలో తన అనుమానం బలపడుతోంది. అందుకే సీతమ్మకి పాలలో కలిపి ఇవ్వమని ఇచ్చిన పౌడర్ కేవలం షుగర్ పౌడర్. అది తెలియక సీతమ్మ చాలా కంగారు పడిపోయింది. సీతమ్మ అలా కంగారు పడడం చూసిన సంతోష్ పాలలో ఏవో కలిపారు అని అనుకొని ఆ పాలని భువనేశ్వరీదేవి చేతనే తాగించాడు. ఖచ్చితంగా సంతోష్ ఆ పాలు తన చేతనే తాగిస్తాడు అని ముందే ఊహించింది భువనేశ్వరీదేవి. అందుకే ప్లాన్ చేంజ్ చేసింది. భువనేశ్వరీదేవి అంత కాన్ఫిడెన్స్ గా ఆ పాలు తాగడం చూసి సంతోష్, సీతమ్మ ఇద్దరూ ఆశ్చర్యపోయారు. సంతోష్కి భువనేశ్వరీదేవి వేరే ఏదో ప్లాన్ వేస్తోంది అన్న విషయం అర్థమైంది. అంతేకాదు, తన మీద ఆమెకు అనుమానం వచ్చింది అన్న విషయం కూడా అతనికి అర్థమైంది. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి అనుకున్నాడు. ఇలా ఒకరి ఎత్తులు మరొకరి పై ఎత్తులతో ఏం జరగబోతోందో చూడాలి. అదంతా గమనిస్తూనే సరయు అప్పుడే అక్కడికి వచ్చి సంతోష్ పక్కనే కూర్చుంది. హాయ్ బావా, ఇప్పుడే వచ్చావా ఆఫీస్ నుంచి అని అడిగింది సరయు. అవును సరయు, ఇంతకీ అత్తయ్య మావయ్య ఎక్కడా కనిపించడం లేదు అని ఇల్లంతా చూస్తూ అడిగాడు సంతోష్. అక్కడ వాళ్ళకి పనులుంటాయిగా బావా, నాన్న బిజినెస్ మొత్తం వదిలిపెట్టి వచ్చాడు కదా, అందుకే వెళ్ళిపోయారు అని చెప్పింది సరయు. అమ్మా, నేను నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అనుకుంటున్నాను. అది వింటే నువ్వు చాలా సంతోషిస్తావు. మన ప్రాబ్లమ్స్ చాలా వరకు తీరిపోతాయి అని చెప్పాడు సంతోష్. సంతోష్ వైపు అనుమానంగానే చూస్తూ, ఏంటి నాన్న అంత సంతోషకరమైన విషయం అని అడిగింది భువనేశ్వరీదేవి. ఆ మైథిలి గురించి చిన్న ఇన్ఫర్మేషన్ దొరికిందమ్మా. రేపు నేను అక్కడికే వెళ్ళాలి అనుకుంటున్నాను. ఒకవేళ నా అనుమానం నిజమే అయ్యి తను అక్కడే కనుక ఉంటే ఎలాగైనా తన చేత సంతకాలు పెట్టించుకుని వస్తాను అని కూల్గా చెప్పాడు సంతోష్. భువనేశ్వరీదేవి, సరయు ఇద్దరూ సంతోష్ చెప్పిన మాటలకి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు.
అవునా సంతోష్, నువ్వు చెప్పేది నిజమా? మైథిలి ఎక్కడుందో తెలిసిందా? మరి రేపటిదాకా వెయిట్ చేయడం దేనికి? పద, ఇప్పుడే అందరం కలిసి వెళ్ళి ఈ ప్రాబ్లం సాల్వ్ చేద్దాము అని హడావిడిగా అన్నది భువనేశ్వరీదేవి. అమ్మా కూల్, నువ్వు మరీ అతిగా ఆవేశపడకు. అసలే నీ ఆరోగ్యం కూడా బాగాలేదు. నాకు జస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చిందంతే. నేను క్లియర్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా నిన్నే అక్కడికి తీసుకుని వెళ్తాను. అప్పటిదాకా వెయిట్ చెయ్యి. ఇక ఆ మైథిలి దొరికింది కాబట్టి సరయుకి నాకు పెళ్లి కూడా త్వరలోనే ముహూర్తాలు పెట్టించమని మామయ్య వాళ్ళకి చెప్పేశాయి అని అన్నాడు సంతోష్. ఒక్క క్షణం సంతోష్ని నమ్మాలి అనిపించింది వాళ్ళిద్దరికీ. కానీ అంతలో ఎక్కడో ఏదో తేడా కొడుతుంది అన్న విషయం వాళ్ళకి అర్థమైంది. సంతోష్, నువ్వు చెప్పేదంతా నిజమేనా? ఆ మైథిలి నీకు విడాకులు ఇస్తుంది అంటావా? అసలు మీ నాన్నగారు ఆ విల్లులో ఏం రాశారో మనకు పూర్తిగా తెలియదు కదా అని డౌట్గా అన్నది భువనేశ్వరీదేవి. సంతోష్ భువనేశ్వరీదేవి చేతులు పట్టుకొని, అమ్మా నువ్వు నన్ను అనుమానిస్తున్నావా? నీ సంతోషం కోసం నేను ఏమి చేయడానికైనా సిద్ధం. ఆ సంగతి నీకు తెలుసు కదా. కానీ ఎందుకో ఈ మధ్య నీ ప్రవర్తన చూస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. నాకు అది వరకు మా అమ్మ ఎలా ఉండేదో అలా నువ్వు ఉండడం లేదు. ఒకవేళ మన మధ్య దూరాన్ని పెంచేది ఈ ఆస్తి అయితే నాకు అస్సలు ఆస్తి వద్దు, ఏమీ వద్దు. నువ్వు, సరయు, నేను ముగ్గురం చాలు. ఏదైనా చిన్న ఉద్యోగం చేసుకుని మిమ్మల్ని పోషించగలను అని కళ్ళ నిండా నీళ్లు వస్తూ ఉంటే అన్నాడు సంతోష్. సంతోష్ పర్ఫార్మెన్స్ చూసి భువనేశ్వరీదేవి నిజంగానే కరిగిపోయింది. అనవసరంగా తను ఏదో క్రూ క్రూరమైన ప్లాన్ వేసింది. ఇప్పుడు చూస్తే ఆ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం అంతగా కనిపించడం లేదు అనిపించింది. కానీ తన జాగ్రత్తలో తను ఉండాలి కాబట్టి సంతోష్కి ఇంకొక అవకాశం ఇద్దాము అనుకుంది భువనేశ్వరీదేవి. సంతోష్ చేతులు పట్టుకొని, పిచ్చి నాన్న, నీ మీద నాకు అనుమానం ఎందుకుంటుంది చెప్పు. ఏదో ఆరోగ్యం బాగాలేక నేను ఏం మాట్లాడుతున్నానో నాకే అర్థం కావడం లేదు. ఈ అమ్మని నువ్వు అర్థం చేసుకోకపోతే ఈ ప్రపంచంలో ఇంకెవరు అర్థం చేసుకుంటారు అని భువనేశ్వరీదేవి కూడా ఎమోషనల్గా మాట్లాడడం మొదలుపెట్టింది. సరయు మనసులో, అబ్బా వీళ్ళ నాటకాలు చూడలేక చస్తున్నాను. ఎప్పుడు ఈ ఆస్తి మొత్తం నా పేరు మీదకి మారుతుందో, ఎప్పుడు నాకు ఇష్టం వచ్చినట్లుగా నేను ఉండగలుగుతానో అని తనలో తనే ఆలోచిస్తూ ఉండిపోయింది సరయు. అమ్మా నన్ను నమ్ము, నువ్వు తాళి కట్టమంటేనే మైథిలి మెడలో తాళి కట్టాను. నీకు అవసరం లేని మనిషి నాకు కూడా అవసరం లేదు. ఒక్క రెండు రోజులు టైం ఇవ్వు. నిన్ను ఆ మైథిలి కళ్ళ ముందు నిలబెట్టే బాధ్యత నాది. అసలేం జరిగిందో పూర్తిగా తెలుసుకున్న తర్వాత నీతో వివరంగా చెప్తాను, సరేనా అని నమ్మకంగా చెప్పాడు సంతోష్.
సంతోష్ అలా మాట్లాడుతూ ఉంటే భువనేశ్వరీదేవికి నిజంగానే సంతోష్ మీద విపరీతమైన నమ్మకం కలిగింది. కానీ రహస్యంగా వాళ్ళని ఫోటోలు తీసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్న వాళ్ళు ఎవరు అనే విషయం తెలుసుకోవాలి. అప్పుడు కానీ ఎవరిని పూర్తిగా నమ్మకూడదు అనే నిర్ణయానికి వచ్చింది భువనేశ్వరీదేవి. సరే నాన్న, ఆఫీస్లో బాగా అలసిపోయి ఉంటావు, వెళ్ళి రెస్ట్ తీసుకోపో అని అన్నది భువనేశ్వరీదేవి. అప్పటిదాకా ఏదో ఆలోచనలో ఉన్న సరయుని చూసి తల మీద ఒక్కటి కొట్టి, ఏంటి కోతి ఎక్కువగా ఆలోచిస్తున్నావు, దేని గురించి అని అడిగాడు సంతోష్. అబ్బా బావా, తల మీద ఎందుకు కొడతావు? అత్త చూడు, నీ ముందే బావ నన్ను కొడుతున్నాడు. ఇక రేపు పెళ్ళైన తర్వాత ఇంకెంత అధికారం చెలాయిస్తాడో ఏంటో అని కంప్లైంట్ చేసింది సరయు. నువ్వు ఎన్ని చెప్పినా మా అమ్మ నా వైపే మాట్లాడుతుంది కదమ్మా అంటూ భువనేశ్వరీదేవిని సైడ్ నుంచి హగ్ చేసుకుంటూ అన్నాడు సంతోష్. నా బంగారు తండ్రి, నీకంటే నాకు ఎవ్వరూ ఎక్కువ కాదు అంటూ సంతోష్ తల మీద చేయి పెడుతూ అన్నది భువనేశ్వరీదేవి. అబ్బా, ఈ ఫ్యామిలీ డ్రామా చూడలేక చస్తున్నాను రా బాబు అని వాళ్ళ వైపు అదోలా చూస్తూ మనసులో అనుకుంది సరయు. ఏయ్, మా ఇద్దరి వైపు అంతగా కళ్ళు పెట్టుకొని చూడకు, మాకు దిష్టి తగులుతుంది కదమ్మా అని అన్నాడు సంతోష్. అవునవును మరి, ఆవిడ యశోద, నువ్వు చిన్ని కృష్ణుడివి, మీ ఇద్దరికి మా దిష్టి తగులుతుంది మరి అని వెటకారంగా అంది సరయు. నువ్వు అవునన్నా కాదన్నా అదే నిజమే, వెళ్ళి పనిచూసుకోపో అన్నట్టు ఇంకో విషయం, కాబోయే పెళ్లి కూతురు కదా, కొంచెం సిగ్గుపడ్డం కూడా ప్రాక్టీస్ చెయ్యి అని ఎగతాళిగా అన్నాడు సంతోష్. చాలా రోజుల తర్వాత సంతోష్ అలా సరదాగా మాట్లాడుతూ ఉంటే వాళ్ళిద్దరికీ ఏదో బరువు దిగిపోయినట్లుగా అనిపించింది. కానీ మనసులో ఏదో చిన్న అనుమానం మాత్రం అలాగే ఉండిపోయింది. ఆ తర్వాత సంతోష్ అక్కడి నుంచి లేచి తన గదిలోకి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన తర్వాత సరయు భువనేశ్వరీదేవితో మాట్లాడడం మొదలుపెట్టింది. అత్త, భావన చూస్తుంటే ఏదో నటిస్తున్నట్లుగా అనిపించడం లేదు. అది వరకు ఎలా ఉన్నాడో ఇప్పుడు అలానే ఉన్నాడు. నీకేమనిపిస్తోంది అని అన్నది సరయు. నేను అదే ఆలోచిస్తున్నాను సరయు. ఇన్నాళ్ళు ఆఫీస్ టెన్షన్స్ వల్ల వాడు కొంచెం అనుమానాస్పదంగా బిహేవ్ చేశాడేమో అనిపిస్తోంది. ఈరోజు ఆ మైథిలి ఎక్కడుందో తెలిసింది అంటున్నాడు కదా, అందుకే పాత సంతోష్ ఎలా ఉంటాడో అలా ఉన్నాడు. చూద్దాం, ఇంకొక అవకాశం ఇస్తాను వాడికి అని అన్నది భువనేశ్వరీదేవి. అది సరే కాని అత్త, నువ్వు అపాయింట్ చేసిన డ్రైవర్ని బావ యాక్సెప్ట్ చేశాడా? నువ్వు చెప్పిన ప్లాన్ వింటుంటే నాకే వెన్నులో వణుకు పుట్టింది అని అన్నది సరయు. ఏహే, స్టాప్ it Sarayu. ఈ విషయాల గురించి బయట మాట్లాడొద్దు అని నీకు చాలాసార్లు చెప్పాను. అది కూడా ఇక్కడ కూర్చొని. మనం ఎవరిదైనా గొంతు కోస్తే కత్తికి వాడి గొంతుకి తప్ప కనీసం వాడి కళ్ళకు కూడా మనం చేసిన పని కనిపించకూడదు. ఎప్పుడు నేర్చుకుంటావు ఇలాంటివన్నీ అని కోపంగా చాలా చిన్నగా సరయుకు మాత్రమే వినిపించేలాగా అన్నది భువనేశ్వరీదేవి. ఓకే ఓకే అత్త, ఇంకెప్పుడు ఈ విషయాల గురించి మాట్లాడలే, కానీ ఆ కొరియర్లో వాళ్ళు రాసిన లెటర్ ఇంతవరకు నువ్వు చదవలేదు, రేపు ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో, ఒకసారి చదువుదాం పదా అని అంటూ ఇద్దరూ కలిసి భువనేశ్వరీదేవి రూంలోకి వెళ్ళిపోయారు. రూంలోకి వెళ్ళిన తర్వాత సంతోష్ స్నానం చేసి వచ్చి టవల్ కట్టుకొని ఇంకో టవల్తో తల తుడుచుకుంటూ ఉన్నాడు. అంతలో మైథిలి దగ్గర నుంచి కాల్ వచ్చింది. చెప్పు బంగారం, ఏం చేస్తున్నావు అని అడిగాడు సంతోష్. సంతోష్ గారు, ఒకసారి వీడియో కాల్ చేయొచ్చు కదా, మిమ్మల్ని చూడాలనిపిస్తోంది అని అడిగింది మైథిలి. ఒకే ఒక్క నిమిషం అని చెప్పి కాల్ కట్ చేసి ఇయర్ బడ్స్ పెట్టుకొని వీడియో కాల్ చేసి ఫోన్ కొంచెం దూరంగా పెట్టుకొని మాట్లాడడం మొదలుపెట్టాడు సంతోష్. వీడియో ఆన్ అవ్వగానే మైథిలి సంతోష్ని చూసి సిగ్గుగా, సంతోష్ గారు ఏంటిది, డ్రెస్ వేసుకోవచ్చు కదా అని అన్నది మైథిలి. ఏ నేను ఇలా ఉంటే నీకేంటి నష్టం, నా మొహం చూస్తూ మాట్లాడొచ్చు కదా, నువ్వు ఎక్కడెక్కడో చూడమని నిన్నెవరు చెప్పారు అని రెట్టిస్తూ అడిగాడు సంతోష్. పోండి సంతోష్ గారు, మీరు ఇలా మాట్లాడితే నేను ఫోన్ పెట్టేస్తాను అని అలిగినట్లుగా అన్నది మైథిలి. కానీ అంతలో సంతోష్ డోర్ వేయడం మర్చిపోవడంతో సరయు డోర్ తీసుకొని లోపలికొచ్చేసింది. ఆమెను చూడగానే సంతోష్ మైథిలి ఇద్దరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇప్పుడు ఏం జరగబోతుందంటారు? Any guesses?